ఈరోజు చూస్తుంటే ఉత్సాహం, గెలుపు కొణతాల రామకృష్ణ గారిది. ఇంతమంది ఏకమై కలిసిన తర్వాత ఏమాత్రము ఇబ్బంది లేదు. నేను ఆలోచించేదల్లా ఒకటే, ఇంతమంది కలిసిన తర్వాత భారీ ఈ జిల్లాలోనే, విశాఖపట్నం కంబైన్డ్ జిల్లాలోనే కాదు, ఈ ఉత్తరాంధ్రలోనే భారీ మెజారిటీ వచ్చే అవకాశం ఉంది అనకాపల్లి, ఏమాత్రం అనుమానం లేదు. అంత మెజారిటీ ఇచ్చిన తర్వాత మా పైన కూడా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఎందుకంటే ఇంత బాగా చేసిన తర్వాత మీలో కూడా ఇక్కడ డెవలప్మెంట్ కావాలనే కోరిక ఉంటుంది. కొంతమంది ఏమీ కారణం లేక, నాకు వాళ్ళకు పోల్చుకోలేక నేను స్థానికుడిని కాదు అని చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, అసెంబ్లీ అభ్యర్థిగా, శాసన మండలికి పోయే అభ్యర్థిగా శాసన మండలికి పోయేవాడు స్థానికుడే ఉండాలి. పార్లమెంటుకు పోయేవాడు పలుకుబడి ఉండాలి. ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఉండే సమస్యల్ని ఢిల్లీ లెవెల్లో తీసుకుపోయి ఈ సమస్యల్ని పరిశీలించి ఏమి ఢిల్లీ నుంచి తీసుకొని వస్తాడు అనేవాడై ఉండాలి. దాంట్లో వాళ్ళకి నాకు పోల్చుకుంటే నక్కకు నాగలో కనుక తేడా. నేను ఏదో గొప్పగా చెప్పుకునేది కాదు, ఎందుకంటే దేవుడు కొందరు కొందరికి కొంత వరాలు ఇస్తాడు. నాకు ఇచ్చిన శక్తి ఏంటంటే నేను ఎవరినైనా కన్విన్స్ చేయగలను, ఎవరినైనా ఒప్పించగలను, అందరికీ కలిసే యాక్సెస్ నాకు ఆ చొరవ దేవుడిచ్చాడు. ఈ రాష్ట్రంలో ఈ దే ఈ రాష్ట్రం ఒకటి తప్పితే దేశంలో ఏ ముఖ్యమంత్రితోనైనా నేను డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడగలుగుతా, ఇర్రెస్పెక్టివ్ ఎనీ పార్టీ. బీజేపీ ముఖ్యమంత్రులు కాదు, వేరే పార్టీ ముఖ్యమంత్రులను కూడా నేను ఫోన్ చేసి మాట్లాడుకునే యాక్సెస్ నాకు ఆ దేవుడు కలిగించాడు. అలాగే కేంద్రంలో ఏ మంత్రితోనే కానీ ఫోన్లో మాట్లాడి నా సమస్యలు చెప్పేదానికి ఉంటుంది. అంటే పార్లమెంట్లో ఉండే ఇబ్బందులు, ఎనీ సెక్రటరీ కానీ, ఆఫీసర్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్ కానీ, ఇది పార్లమెంట్ అభ్యర్థికి ఉండాల్సిన లక్షణాలు. అవి నాకు పన్నెండు సంవత్సరాలు తెలుగుదేశం నుంచి రాజ్యసభ చేసినాను కాబట్టి, అందులో చంద్రబాబు నాయుడుతో మొత్తం తిరిగాను కాబట్టి, దాని తర్వాత ఈ ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు ప్రతి ఒక్కరితో కూడా పరిచయాలు ఉన్నాయి. పరిచయం కాకుండా నేనంటే ఇష్టపడతారు.
దానివలన ఈరోజు అనకాపల్లిలో గెలిచిన తర్వాత ఇదేమంత ఈజీగా చేసే పని కాదు. ఈ నలభై యాభై రోజులు మనం ఎంత కష్టపడినామో ఈ పదహైదు వందల పదహారు వందల సంవత్సరాలు కూడా అంతే కష్టపడాలి. ఎందుకంటే ఇక్కడ అన్ని సమస్యలు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంటుకు డెవలప్మెంట్ చేసేదానికి అన్ని వసతులు, ఎందుకంటే ఇట్లా పోర్టు దగ్గర ఉంది, రైల్వే స్టేషన్ దగ్గర ఉంది, విమానాశ్రయం దగ్గర ఉంది, ప్లస్ కావాల్సినంత ల్యాండ్ ఉంది, వనరులు ఉన్నాయి, ఇవన్నీ ఉంది కాబట్టి డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం ఉంది. దానికి డెవలప్మెంట్ చేయాలంటే ముఖ్యంగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి ఆ వాతావరణం లేకుండా చేశాడు. కేవలం అతను డబ్బు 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 ఆశపడి పరిశ్రమలు రావాలంటే నీకు ఈ పర్మిషన్ ఇస్తే ఏమి ఇస్తావు, ల్యాండ్ ఇస్తే ఎంత ఇస్తావు, దాని తర్వాత నేను చెప్పిన వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి, నేను చెప్పినట్లే కరెంటు ఇంతకు తీసుకోవాలి, నేను చెప్పినట్లే నీ మార్కెటింగ్ కూడా నేను చెప్పిన వాళ్ళకే ఇవ్వాలని ఇన్ని షరతులు పెడితే ఎవరు ఇండస్ట్రీస్ రారు. ఆ ఆ వాతావరణం పోగొట్టాలి అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పోయి ఈ కూటమి ప్రభుత్వం రావాలి. అలాగే అనకాపల్లి నుంచి కూడా రామకృష్ణ గారి నుంచి మీకు తెలుసు, ఆయన ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా ఒక మాట అనిపించుకునేవాడు కాదు, నీతి నిజాయితీకి మారు పేరు. ఆయన నేను ఈ అనకాపల్లికి తోడైతే ఇటు స్టేట్ గవర్నమెంట్లో ఇష్యూస్ కానీ కేంద్ర ప్రభుత్వంలో ఇష్యూస్ కానీ తేల్చేదానికి చేసుకునేదానికి చాలా ఈ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం అప్పులు చేసి అతను దోచుకునే విధానం మనం చూసాం. అదంతా కూడా మన డబ్బే, మన ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బులు. అందుకని ఇప్పుడు నిన్న ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ నుంచి ఏదైతే మేనిఫెస్టో విడుదల చేసినారో ఆ మేనిఫెస్టో విడుదలలో కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఏదైతే ముఖ్యమంత్రి మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దానికి తోడు ఇంకా కూడా కొన్ని పాయింట్లు ఆడైనా కానీ తక్కువ లేదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గెలిచి తీరుతుంది. అలాగే నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, పెద్దలు దాడి వీరభద్రరావు గారికి మంచి బాధ్యత చెప్పారు. ఎందుకంటే విజయవాడలో ఈ రాష్ట్రంలో జరిగే సమస్యలు ఇప్పుడంతా ఎలక్షన్ దృష్టికి మీడియా దృష్టికి తీసుకుపోయేదానికి ఆయనకి పెట్టడం నిజంగా ఇది ఆయన ఎంత సీనియర్ కాబట్టి ఈ సమస్యలంతా అర్థం చేసుకుంటారని చెప్పి చెప్పిన దానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రత్నాకర్ గారు కూడా ఆయనకు కార్యదర్శిగా ఏదైతే కార్యనిర్వాహక కార్యదర్శి చేశారో ఈ రెండు కూడా వాళ్ళకేం కొత్త ఏం కాదు, ఇవేం పెద్ద పదవులేం కాదు. అయినా కూడా వారికి గౌరవం ఇచ్చి చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ వారు కూడా ఈ బాధ్యతలు నెరవేరుస్తారు, బాగా చేస్తారు. వాళ్ళకి అనుభవం ఉంది, రాజకీయ అనుభవం, కొత్త వాళ్ళు ఏం కాదు. వారి అనుభవాలను కూడా మనం తీసుకొని ముందుకు పోదాము. ఎలక్షన్స్లో నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఈ భారతీయ జనతా పార్టీ గుర్తు ఏదైతే ఉందో ఆ గుర్తు ఈ ప్రాంతానికి కొత్త కాబట్టి, అంటే మనకి ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్, చదువురాని వాళ్ళు, ఊర్లో ముసలి వాళ్ళు ఉంటే వారికి ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల పొరపాటున కూడా ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా ఈ కమలం గుర్తు మొదటిగా ఓటిస్తారు పార్లమెంట్ అభ్యర్థికి. ఆ మొదటి ఓటు కమలం గుర్తు గెలిపించే విధంగా, అలాగే గ్యా గాజు గ్లాస్ కూడా గుర్తు, కొత్త గుర్తు, రెండో ఓటు ఆ ఓటు ఇస్తారు, దానికి కూడా గాజు గ్లాస్ గెలిపించి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా, మళ్ళీ దాని తర్వాత మనం అందరం ఏ విధంగా ఈ అనకాపల్లిని డెవలప్ చేసుకోవాలని మనం ప్లాన్ చేసుకున్నాం. చాలా వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మీరందరూ ఇంతసేపు ఆలస్యమైనా కూడా ఇక్కడ కూర్చో ఉన్నారు. నేను ముఖ్యంగా ఏదైతే చెప్తున్నానో, ఇంతసేపు గోవింద్ గారు చాలా సమస్యలు చెప్పారు, ఇళ్ల సమస్యలు కానీ, అలాగే కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా సమస్యలు. ఈ ప్రభుత్వం జస్ట్ ఉండే పథకాలన్నీ కూడా తీసేసింది. నాకు తెలుసు, నేను తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతమంది ఎస్సీ సోదరులకి రికమెండ్ చేసి వారికి యూనిట్స్ అంటే ఒక కారు కానీ ఇన్నోవా కానీ అంటే రెంటలు పెట్టుకునేదానికి వారి జీవనోపాధికి రకరకాల, ఈవెన్ మా దగ్గర అయితే జేసీబీలు, ఎక్సవేటర్లు, రకరకాల పనిముట్లు, చిన్న చిన్న ఇండస్ట్రీసు, దీనికంతా లోన్లు దిపిచ్చేశారు. అవన్నీ కూడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆఫ్ చేశాడు. అసలు ఎస్సీ కాలనీస్లో అయితే ఎక్కడ కూడా ఒక కొత్త స్కూల్ కానీ, ఒక కొత్త రోడ్డు కానీ, ఒక కొత్త డ్రైన్ కానీ ఏ మాత్రం కూడా ఇవి చేయలే. చేయకుండా పోను ఎంతసేపు వారికి అన్యాయం చేసి ఎక్కడ మీటింగ్ పోయినా కానీ మీ బిడ్డ మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఆయనకై ఆయనే చెప్పుకుంటాడు. కాబట్టి ఆ దొంగ బిడ్డను ఎవ్వరు నమ్మొద్దు, మీరెవరు కూడా ఓన్ చేసుకోకూడదు. ఎందుకంటే నిజంగా కూడా అతనికి మనుషులంటే అభిమానం లేదు, ఓన్లీ డబ్బులంటే అభిమానం. ఆ డబ్బు కోసం ఈరోజు సొంత చెల్లెళ్ళను కూడా దూరం చేసుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఎస్సీస్కి అభివృద్ధి కోసం నిన్న మేనిఫెస్టో, బీజేపీ మేనిఫెస్టోలో కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా చాలా పథకాలు పెట్టినాడు. అలాగే ఆ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిస్తే మిగతా ఏదైతే పథకాలు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు ఆరు గ్యారెంటీల్లో పెట్టాడు. అవన్నీ కూడా అమలు చేసే విధంగా ఇక్కడ కొణతాల రామకృష్ణ గారు మేము చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈ రాష్ట్రం బాగుపడాలా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మళ్ళీ ఎస్సీస్కు పూర్వ వైభవం రావాలి, వారి కాలనీస్ డెవలప్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే డబుల్ ఇంజిన్ సర్కారు రావాలి. చంద్రబాబు నాయుడు గారు అటు ముఖ్యమంత్రి కావాలి, ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. అప్పుడే ఈ రాష్ట్రంలో సమస్యలు తీరుతాయి, ఇండస్ట్రీస్ రావాలి, యువత ఎక్కువగా ఉంది, ఇండస్ట్రీస్ వచ్చేదానికి మేము కృషి చేస్తామని చెప్తూ, మీరు కూడా మీ వంతు ఈ ఐదు సంవత్సరాలు చాలా వరకు ఇబ్బంది పడినారు నాయకులు. మనం చూసాం ఇక్కడ డాక్టరు సుధాకర్ణ ఇదే పాయకరావుపేటలో ఏ విధంగా చేశారో, ఎన్ని దళితులు హత్యలు చేశారు, ఎన్ని మానభంగాలు చేశారు, రకరకాలుగా హింసించారు. వారికి దళితులంటే ప్రేమ కాదు, డబ్బంటే ముఖ్యం. అలా కాకుండా ఈ కూటమి అభ్యర్థులను గెలిపించండి. కూటమిలో కూడా మీకు ఈ గుర్తులు, రెండు గుర్తులు కూడా కొత్త గుర్తులు. ఒకటి వచ్చేసి పార్లమెంటు మొదటి ఓటు ఇస్తారు, అది కమలం గుర్తు. అలాగే పెద్దలు కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలని మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.